కాళేశ్వరంలో మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు జరగబో సరస్వతి పుష్కరాల సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు సందర్శించారు త్రివేణి సంగమం వద్దగల సరస్వతి మాతా విగ్రహం విఐపి ఘాట్ జ్ఞానతీర్థం భక్తులు స్నానం ఆచరించు ప్రదేశం టెంట్ సిటీని పరిశీలించారు పుష్కరాల ఆరంభానికి దగ్గర పడుతుండటంతో పుష్కర పనులు పూర్తి కాకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు అధికారులతో మాట్లాడుతూ పుష్కర చాలా జరుగుతున్నాయని తర్వాత మీరే జవాబు చెప్పాలని తెలిపారు పిండ ప్రధాన భవనం అసంపూర్తిగా ఉందని దేవాదాయ ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు భక్తుల హారతి కార్యక్రమాన్ని వీక్షించేందుకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు భక్తులు నదిలోకి స్నానానికి వెళ్లడానికి తాత్కాలిక రోడ్డుతో పాటు క్లియర్ ఘాట్ ఏర్పాటు చేయాలని తెలిపారు నదిలో యాబై మంది గజ ఈతగాలను అందుబాటులో ఉంచడంతో పాటు నాటు పడవలను సిద్దంగా ఉంచాలని సూచించారు కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ రామయ్య దేవాదాయ కమిషనర్ కలెక్టర్లు అధికారులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ప్రతి పన్నెండు సంవత్సరాలకి సరస్వతి పుష్కరాలు మన రాష్ట్రంలో జరగబోతా ఉన్న సందర్భంలో ఈ మారు సరస్వతి పుష్కరాలు మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో ఎక్కడైతే ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి నదులు కలక జరుగుతా ఉందో అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ నెల మే పదిహేను నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పెద్ద ఎత్తున సరస్వతి పుష్కరాలను నిర్వర్తిస్తా ఉన్నారు దీనికున్న ప్రత్యేకమైన విశిష్టత గురించి అనేక మంది పెద్దలు కాళేశ్వరంలో జరుగుతా ఉన్న ఈ సరస్వతి పుష్కరాలకు సంబంధించి పండితులందరూ కూడా ఈ నదిలో ఈ సమయంలో స్నానం చేస్తే ఏ విధమైన విశిష్టత పుణ్యము అందరికీ రాబోతుందో వారు ప్రత్యేకంగా కూడా తెలియజేయటం జరిగింది దీన్ని పురస్కరించి లక్షలాది మంది ఈ పురస్కారాలకు రాబోతా ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని తీరుల ఏర్పాట్లు చేస్తూ ఉంది ఈ ఏర్పాట్లకు సంబంధించి మొదటగా అక్కడ ఉన్న వసతుల విషయంలో కానీ దాంతో పాటు ప్రత్యేకంగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక టెంట్ సిటీని ఏర్పాటు చేయాలని సంకల్పన చేసి అక్కడ టెంట్ సిటీ కూడా దాదాపు యాభై టెంట్లతో కూడుకున్న టెంట్ సిటీని ఏర్పాటు చేయబోతా ఉన్నారు దేవాదాయ ధర్మ యొక్క మంత్రి గారు కొండ సూర్యరేఖ గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టెంట్ సిటీ మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతా ఉన్న ఈ గొప్ప పుష్కరాలకు సంబంధించిన ఏర్పాట్లు ప్రధానంగా ముందుకు తీసుకెళ్తూ మరొక ప్రధానమైన అంశం ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మొదటిసారి దేవాలయాలకు సంబంధించి వాటి విశిష్ట గురించి తెలియజేయడానికి భక్తులందరి కోరిక మేరకు ఈరోజు నది ఒడ్డున హారతి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం కాశీలో ఏ విధంగానైతే ప్రతిరోజు హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు మా అదే రీతిలో ఈ పన్నెండు రోజుల పాటు కాశీ వేద పండితులు ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న బ్రాహ్మణోత్తములు వారందరూ కూడా గొప్ప పెద్ద ఎత్తున ఆరతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు ప్రారంభించే ఈ ఆరతి కార్యక్రమం భాగంలో దీనికి ఒక ప్రత్యేకత సరస్వతి పుష్కరాలకు సంబంధించి సరస్వతి దేవతకు సంబంధించిన ఒక ప్రధానమైన విగ్రహాన్ని ఆ నది ఒడ్డున ఏర్పాటు చేస్తా ఉన్నాం ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా గౌరవం ముఖ్యమంత్రి గారు చేసిన మీదుగా మేము ఆవిష్కరణ చేయబోతా ఉన్నాం దక్షిణ కాశీ ఈరోజు ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి నదులతో కోరుకున్న ఈ ప్రత్యేకమైన ప్రాంతంలో అనేక మంది పీఠాధిపతులు మరి ఈ పన్నెండు రోజుల పాటు హోమాలు ఇతర ప్రధానమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు దీనిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ గవర్నర్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రులు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మరి మంత్రులు ఇతర పెద్దలందరూ కూడా మరి పుష్కరాలకు సంబంధించి ఇక్కడికి వచ్చి ఈ పుణ్య స్నానాన్ని వారు చేయటం జరుగుతుంది దీంట్లో భాగంగానే మరి రాష్ట్రం నుంచి వచ్చే నలుమూలల నుంచి వచ్చే ప్రజలందరినీ కూడా ఉద్దేశించి అక్కడ వారు రావటానికి ఆర్టీసీ తరఫున అన్ని ఏర్పాట్లు చేయటం ప్రభుత్వం తరఫున ఒక ప్రత్యేక వసతి ఏర్పాట్లు చేయటం ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉన్న సందర్భంలో ఒక పుణ్య కార్యక్రమంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా పాల్గొనాలని ఈ ఈరోజు నేను ఆ నియోజకవర్గ శాసనసభ్యునిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ దేశానికి సంబంధించి ఈరోజు సరస్వతి పుష్కరాల సందర్భంలో మేమందరం కూడా దీనిలో పాల్గొనాలని ఆలోచన చేస్తూ ఉన్నా భక్తులందరికీ మేము మనవి చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీది కూడా రండి తండ్రి రండి ఈ పుణ్య కార్యక్రమంలో పాల్గొనాలని మీ అందరికీ కూడా మనవి చేస్తాం